V S three six nine T V న్యూస్కి స్వాగతం. శ్రీశైల దేవస్థానంలో పట్టుబడ్డ మద్యం బాటిళ్లు. శ్రీశైల దేవస్థానం పరిధిలో పాతాళగంగ ఆంజనేయ స్వామి గుడి సందులో లడ్డు నాగన్న అనే వ్యక్తి విఆర్ఓ ప్రదీప్ హోంగార్డుతో కలిసి పదకొండు గంటల సమయంలో రైడ్ చేయడం జరిగింది. ఈ రైడులో నూట యాభై ఆరు మద్యం బాటిళ్లు దొరికాయి. సిల్వర్ వన్ ఎయిటీ ఎంఎం అరవై ఆరు బాటిళ్లు, A T M three seventy five M L పన్నెండు బాటిల్, మాన్సునాస్ వన్ ఎయిటీ ఎంఎం ఇరవై నాలుగు M L, Sterling Reserve one eighty M M ఇరవై నాలుగు బాటిళ్లు, థర్మోస్ వన్ ఎయిటీ ఎంఎల్ ఇరవై బాటిళ్లు, టోటల్ బాటిల్స్ నూట ఇరవై ఆరు దొరకడం జరిగింది. ఇతనిని కేసు కట్టేసి రిమాండ్కు పంపించడం జరిగింది.
ఉదయం పదకొండు గంటల సమయంలో పాతాళగంగ ఆంజనేయ స్వామి గుడి ఎదురుగా సందులో నాగన్న అనే ఇంటిని విఆర్ఓ ప్రదీప్ గారితో కలిసి రైడ్ చేయడం జరిగింది. ఆ రైడ్లో మాకు సిల్వర్ వన్ ఎయిటీ ఎంఎల్ అరవై ఆరు bottles, eight P M three seventy five M L twelve bottles, Mansion House one eighty M L ఇరవై నాలుగు bottles, Sterling Reserve B seven one eighty M L ఇరవై నాలుగు bottles, Daru House one eighty M L ఇరవై bottles, total one fifty six bottles దొరికినాయి. ఇతన్ని కేసు కట్టేసి రిమాండ్కి పంపిస్తాం.
గవర్నమెంట్ వైన్ షాప్సే కదా, ఒక్కొక్కరికి ఇన్ని బాటిల్స్ అనేది ఉండదు సార్. మరి ఎట్లా ఇస్తున్నారో ఏంది అనేది కూడా దానిపైన కూడా మీరు ప్రత్యేక దృష్టి సారించారు.
దాని మీదనే ఖచ్చితంగా విచారణ దృష్టి సారించినాము. ఎవరిచ్చినాము అనేటువంటిది కూడా
ఐదు రోజుల నుంచి తీసుకున్నాను సార్ అది.
సరే, నువ్వు ఎన్ని రోజుల నుంచి తీసుకుంటున్నావు అనేది పక్కన పెట్టు, అతని పేరు అన్ని కూడా వివరాలన్నీ రానున్న టైంలో వెల్లడిస్తాం.
ఉమ్. సార్ ఇంకా చిన్న ముద్దాయిని ఇక్కడ కూర్చోబెట్టి కవర్ చేసి ఒక ఫోటో తీసుకు.
అంతా కృషి చేసిన వాళ్ళందరికీ అభినందనలు తెలియజేస్తున్నాను. చాలా గట్టి గట్టిగా పకడ్బందీగా ఆలోచన చేసి చేశారు.